చాలా సంతోషం, చాలా శుభదినం. ఇప్పుడే ఎవరైతే నా ఆడబిడ్డలు గృహప్రవేశం చేశారో, చేసిన ప్రతి ఆడబిడ్డకి గృహప్రవేశ శుభాకాంక్షలు కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తూ, మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలా, పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగొద్దు, పేదవాడి దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిందని తలంచి ఆనాటి 10 సంవత్సరాలలో పేదోడికి ఇల్లు ఇయ్యాలనే ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే, పేదోడికి ఇల్లిస్తే మనకేమి కమిషన్ వస్తుందని దుర్బుద్ధితో పేదోడికి ఇల్లు ఇవ్వాలి అనే సంస్కారం కూడా లేకపోతే, అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయని కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కాళేశ్వరానికైతే కట్టడానికి డబ్బులు వచ్చాయి. కానీ పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనపడే ఒక చిన్న ఇల్లు కూడా కట్టలేని ఆనాటి ప్రభుత్వం ప్రజలు గ్రహించి గడిచిన ఎన్నికల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఆనాటి 10 సంవత్సరాలలో కృష్ణమోహన్ అన్నలాగా అక్కడ కొద్ది మంది, అక్కడ కొద్ది కొద్ది అరా కొర మొండి గోడలతో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి వదిలేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి పేషీయాలకి పోకుండా వాళ్ళు కట్టిన గోడలను మనం ఎందుకు పూర్తి చేయాలని ఆలోచించకుండా పేదవాడికి మంచి జరుగుతుందని తలంచి ఆ మొండి గోడలతో ఉన్న ఆనాటి ఇళ్ళనన్నిటినీ పూర్తి చేసి, ఆ పూర్తి చేసిన ఆ ఇల్లే ఇప్పుడే మనం 1275 ఇళ్ళు, ఇంకా కొన్ని చివరి దశలో ఉన్నాయి. 1275 ఇళ్ళు పంచుకున్నాం, గృహప్రవేశాలు చేసుకున్నాం, ఆడబిడ్డల ముఖంలో ఆనందాన్ని చూసాం. మీకు తెలియంది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు ఏదైతే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మేమందరం కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడికి ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే indiramma illu, indiramma illu అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం అని ఇచ్చిన మాట ప్రకారం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు 22,500 కోట్లతో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, ఇందాక గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు కారు కోతలు కూశారని చెప్పారు. ఏదో కాగితం ఇస్తున్నారు, తులమో తలమో బంగారం మెడలో ఉంటే అమ్ముకొని ఫౌండేషన్ కట్టిన తర్వాత ఆ ఇందిరమ్మ ఇల్లుకి ఒక్క రూపాయి కూడా ఇయ్యరు అని సొల్లు వాగుడు వాగిన వాళ్ళు నోరు మోపించే విధంగా ప్రతి సోమవారం ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారో ఆ ఇందిరమ్మ కట్టుకున్న ఇంటి లెవెల్ను బట్టి, అంటే బేస్మెంట్ కడితే లక్ష, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గోప్రవేశమైన తర్వాత మిగిలిన లక్ష మొత్తం కలిపి 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం నాడు టెన్షన్ గా మీ ఖాతాల్లో మీ సెల్ ఫోన్ టింగ్ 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 అంటూ డబ్బులని మీ ప్రభుత్వం ఇస్తున్న మాట నిజం కాదా అని అడుగుతున్నాను. నా ఆడబిడ్డలు కొంతమందికి అనుమానం ఉంది, బాగానే చెప్పావు సీనన్న, మొదటి విడత ఇచ్చావు, గతంలో దొర కూడా మాయ మాటలు చెప్పి అదే మాటలు మాయం చేసి మోసం చేసి రెండోసారి ఓటేసుకున్నాడు. మొదటి విడత ఇచ్చి మళ్ళీ మాకు ఇయ్యపోతే మా పరిస్థితి ఏంటి అనేది నా ఆడబిడ్డల్లో కొంతమందిలో ఉంది. ఇది మీ దీవెనలతో వచ్చిన మన పేదోడి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. పేదోడి కష్టాలు తెలిసిన ప్రభుత్వం, పేదోడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా కనపడే ఇల్లు ఇయ్యాలన్నది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఇంకా 3 విడతలు ఇస్తాం. ప్రతి గ్రామంలో అర్హులైన పేద వాళ్ళకి తప్పకుండా indiramma illu ఇస్తాం. అంతేకాదు, ఇప్పుడే కృష్ణమోహన్ అన్న చెప్పాడు, ఏదైతే ఈ నియోజకవర్గానికి ఇచ్చిన 3,500 ఇందిరమ్మ ఇళ్లలో 900 మంది నిరుపేదలు ఉన్నారన్నా, డ్వాక్రా మహిళల గ్రూపుల నుంచి ప్రతి ఆడబిడ్డకి 1,00,000 రూపాయలు ఇప్పించాను. ఇందాక చెల్లెమ్మ కూడా చెప్పింది, 1,00,000 రూపాయలు ఇప్పించాము. ఆ 1,00,000 రూపాయలతో ఫౌండేషన్ కట్టిన తర్వాత ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తూ ఉన్నాయి, ఇల్లులు పూర్తి చేస్తున్నాం. నా నియోజకవర్గంలో అంటే ఈ gadwal నియోజకవర్గంలో ఇప్పటికీ 9 కోట్ల రూపాయలు 900 మందికి అడ్వాన్స్ కింద డ్వాక్రా మహిళల నుంచి ఇప్పించారని చెప్పాడు. చాలా సంతోషం అనిపించింది. డ్వాక్రా మహిళల గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి. ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్షలాది మంది ఆడబిడ్డలని లక్షాధికారులు చేస్తానని ఆనాటి ముఖ్యమంత్రి గారి స్లోగన్ ఉండేది. అది 15 సంవత్సరాల క్రితం మాట. ఈనాడు 15 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేయాలన్నదే ఈనాటి మాట, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట. కాబట్టి ఆడబిడ్డలని ఈ ప్రభుత్వంలో పెద్దపీట వేస్తున్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. నా ఆడబిడ్డలకి మళ్ళీ indiramma illu గురించి ఒక్కటే మాట చెప్తున్నాను. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇంకా 3 విడతల్లో పేదవాళ్ళందరికీ అర్హులై ఉంటే నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, నువ్వు ఎవరికి ఓటేస్తామని అడగం. పేదవాళ్ళని ఆత్మ గౌరవాన్ని కాపాడే దిశగా అర్హులైన ప్రతి పేదవాడికి indiramma illu ఇస్తున్నామని ఇక్కడ ఈ నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇందాక మా మిత్రులు చెప్పినట్టు ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత 200 యూనిట్లు పేదవాళ్ళకి ఉచిత కరెంట్ ఇచ్చాం, 500 రూపాయలకి గ్యాస్ మద్దతు ఇచ్చాం. ఆడబిడ్డ ఎంత దూరం ప్రయాణం చేసినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాం. మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇచ్చాం. 10 సంవత్సరాలలో పేదవాడికి కొత్త రేషన్ కార్డు ఇవ్వని, పాత కార్డు ఉన్న ఇంట్లో కొత్త కోడలు వస్తే ఆ పేరు చేర్చాలని కానీ ఆనాటి ప్రభుత్వానికి జ్ఞానం లేకపోతే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. 17 లక్షల మందిని పాత రేషన్ కార్డులో పేర్లు చేర్చాం.
అంతేకాదు, రైతును రాజును చేస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే సుమారు 21,000 కోట్ల రూపాయలు 2 లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేశాం. వరేస్తే ఉరే అని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారంటే, వరేసిన రైతుని రాజును చేస్తాను అని వరి సన్న వడ్లేసిన రైతన్నకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి బోనస్ గా ఒక విడత 500 రూపాయలు ఇచ్చాం. రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇయ్యబోతున్నాం. అంతేకాదు, indiramma illu సంగతి చెప్పాను. ఇంకా రైతు బంధు ఆనాటి ప్రభుత్వం 10,000 రూపాయలు ఎకరానికి 2 విడతల్లో ఇస్తే, రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే 9 రోజుల్లో 9,000 కోట్లు నా రైతన్న సెల్లులు టింగ్ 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 అంటూ మీ ఖాతాల్లోకి జమ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాము అంటే, ఈ వేదిక మీద ఉన్న మేమందరం ఈ స్థాయిలో కూర్చున్నాము అంటే దానికి కారకులు మీరు, మీ దీవెనలు, మీ ఆశీస్సులు. తప్పకుండా మీ నమ్మకాన్ని, మీరు మాకిచ్చిన ధైర్యాన్ని, మీ ఆశీర్వాదాన్ని ఈ ప్రభుత్వం మర్చిపోదు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా వాస్తవ్యుడు కాబట్టి మీ దీవెనలని రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తే ఏమి చేస్తామని చెప్పామో మాట తప్పకుండా చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని చేస్తాం. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వం ధరణితో ఇబ్బంది పెడితే రైతులకి చుట్టంలా ఉండే ఒక కొత్త చట్టం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతుల సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కరించే దిశగా ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది. నిన్ననే ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారిగా జీపీఓలను కూడా ఇచ్చాం. రాబోయే దసరా నాటికి ప్రతి మండలానికి 15 నుంచి 20 మంది లైసెన్స్డ్ సర్వేర్లు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఇవన్నీ అయిన తర్వాత రైతుల సమస్యలు భవిష్యత్తులో, భూములున్న ఆసాముల సమస్యలు భవిష్యత్తులో ఏ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
చివరగా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఇందాక మిత్రులు చెప్పారు, ఈ ప్రభుత్వం మీ దీవెనలతో, మీ కన్నుసైగలతో మీరు ఆర్డర్ చేస్తే పరిపాలించే ప్రభుత్వం. ఇది దొరల ప్రభుత్వం కాదు, అహంకారపూరితమైన నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వం అంతకంటే కాదు. పేదోడు ఏది కోరుకుంటాడో, పేదోడికి ఏది కావాలో, పేదోడికి ఏది చేస్తే మంచి జరుగుతుంది అనుకుంటామో దానికే ఈ ప్రభుత్వంలో పెద్దపీట వేస్తాం. కాబట్టి గతంలో మీరు దీవించారు, రాబోయే రోజుల్లో కూడా ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు, మీ ప్రేమ అభిమానాలు అదే పద్ధతిలో ఉండే విధంగా మీరుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరొక్కసారి ఈ రోజు గృహప్రవేశం చేస్తున్న మా ఆడబిడ్డలకి, రాబోయే రోజుల్లో గృహప్రవేశం చేయబోతున్న నా ఆడబిడ్డలకు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.